బహదూర్పల్లి టెక్ మహీంద్రా యూనివర్సిటీలో నార్కోటిక్ పోలీసులు చేసిన తనిఖీల్లో అక్కడి స్టూడెంట్స్ డ్రగ్స్, గంజాయి తీసుకుంటున్నట్లు ప్రూవ్ అయింది. యూనివర్సిటీలో కొంతమంది విద్యార్థులు మత్తు పదార్థాలకి బానిసలవుతున్నారని తెలుసుకున్న తెలంగాణ యాంటీ నార్కోటిక్ అధికారులు తనిఖీలు చేపట్టగా అందులో కొంతమంది స్టూడెంట్స్ నిజంగానే మత్తు పదార్థాలు వినియోగిస్తున్నారని తేలింది. అధికారులు చెప్పిన లెక్కల ప్రకారం పద్నాలుగు మందిని పరీక్షించగా అందులో ఐదుగురు విద్యార్థులకు పాజిటివ్ వచ్చింది. వారి దగ్గర నుంచి ఒక కేజీ నూట యాభై గ్రాముల గంజాయి, నలభై ఏడు గ్రాముల O G weed, drugs packing material, digital weighing మిషన్తో పాటు కొన్ని స్మార్ట్ ఫోన్లను స్వాధీనం చేసుకున్నారు. పట్టుబడ్డ విద్యార్థులకి అధికారులు కౌన్సిలింగ్ ఇవ్వడమే కాకుండా మరో యాభై మంది విద్యార్థులపై విచారణ నిర్వహిస్తున్నారు. అయితే Malnadu restaurant drug party case దర్యాప్తులో భాగంగానే ఈ తాజా కేసు కూడా బయటపడినట్లు అధికారులు చెబుతున్నారు. మల్నాడు రెస్టారెంట్ కేసు దర్యాప్తులో శ్రీ మారుతి కొరియర్స్ ద్వారా డ్రగ్స్ పార్సళ్లు బుక్ అయినట్లు తేలింది. ఢిల్లీలోని నైజీరియన్ వ్యక్తి నుంచి వచ్చిన రెండు పార్సళ్లని మహీంద్రా యూనివర్సిటీకి చెందిన దినేష్ అనే స్టూడెంట్ తీసుకున్నాడు. మరో విద్యార్థి భాస్కర్ నైజీరియన్ నిక్కు పదిహేడు వేలు పే చేసినట్లు తేలింది. ఈ డ్రగ్స్, ఎండిఎంఏ టాబ్లెట్స్ ఢిల్లీ నుంచి, బీదర్ నుంచి గంజాయి, సింథటిక్ డ్రగ్స్ సరఫరా అయినట్లు అధికారులు తెలుసుకున్నారు. ఇక ఈ డ్రగ్స్ టీంలో ఉన్న నలుగురు కీలక నిందితులైన మణిపూర్కి చెందిన నెవెల్ తోంగ్ బ్రామ్, అంబటి గణేష్, బూసా శివకుమార్, ఆషార్ జావేద్ ఖాన్లని అరెస్టు చేశారు. కేసులో దర్యాప్తు ఇంకా కొనసాగుతోంది.